హిరణ్యకశ్యపుడు తన కుమారుడు ప్రహ్లాదుడు విష్ణు భక్తుడుగా మారటం చూసి కోపంతో అతన్ని ఎన్నోసార్లు హింసించాడు. చివరికి స్తంభం నుంచి ఉగ్ర నరసింహస్వామి వెలసి హిరణ్యకశ్యపుణ్ణి సంహరించాడు. ఆ సమయంలో నరసింహుడు అత్యంత ఉగ్రరూపంగా ఉండగా దేవతలు కూడా దగ్గర రావడానికి భయపడ్డారు. కానీ ప్రహ్లాదుడు మాత్రం తన చిన్ని చిన్ని చేతులను జోడించి ప్రార్థించాడు. ప్రభు, మీరు ఈ అరణ్యంలో ఉండి భక్తుల కోరికలు తీర్చాలి. దాంతో నరసింహుడు, ప్రహ్లాద, నీవు చెప్పినట్లే నేను ఇక్కడ తొమ్మిది రూపాలలో వెలసి ఉంటాను. ఈ స్థలం యుగ యుగాల పాటు అహోబిళంగా ప్రసిద్ధి చెందుతుంది అని అన్నారు. తర్వాత కాలంలో ఒక ధర్మపరుడు రాజు ప్రహ్లాద వంశానికి చెందినవారని చెప్తారు. తన రాజ్యంలో శాంతి సుభిక్షం కోసం నరసింహస్వామిని ఆరాధించేవాడు. అయితే తనకు ఒక కోరిక ఉండేది, స్వామికి అద్భుతమైన ఆలయాన్ని నిర్మించి తరతరాల భక్తులు ఆయనను దర్శించుకోవాలని. ఒక రాత్రి ఆ రాజుకి నరసింహస్వామి స్వప్నంలో ప్రత్యక్షమవుతారు. రాజా, ఈ పర్వత గృహంలో నేను స్వయంభూ రూపంలో వెలసి ఉన్నాను. నన్ను ఆలయ రూపంలో ప్రతిష్ఠించు. నిన్ను నా కటాక్షం కాపాడుతుంది. రాజు వెంటనే తన మంత్రి శిల్పులను పిలిచి స్వామి సూచించిన ప్రదేశానికి చేరుకున్నాడు. అక్కడ ఒక సింహముఖం, మానవ శరీరం కలిగిన స్వరూపం సహజశిలలో ఏర్పడి ఉండటం చూసి ఆశ్చర్యపోయాడు. వేద పండితులను పిలిపించి మహాయజ్ఞం చేసి స్వామికి ప్రతిష్టాప కార్యక్రమం నిర్వహించారు. ప్రతిష్టాప అనంతరం స్వామి రాజుకు దర్శనమిచ్చి, నీవు నిర్మించిన ఈ ఆలయం యుగ యుగాల పాటు భక్తుల కోరికలను తీర్చుతుంది. నీ వంశం సుఖ సంపదలతో వర్ధిల్లుతుంది అని వరమిచ్చాడు. రాజు శిల్పులను పిలిపించి గర్భగుడి, మండపం, గోపురం నిర్మించాడు. ఇలా అహోబిలం నరసింహస్వామి ఆలయం ప్రఖ్యాతి పొందింది. దేశమంతటి నుండి భక్తులు వచ్చి స్వామి తొమ్మిది స్వరూపాల్ని దర్శించుకుంటున్నారు. రోజు నుండి అహోబిలం భక్తుల ప్రార్థనలతో, పుష్పాలతో నిండింది. యుగ యుగాల పాటు నరసింహస్వామి అక్కడే నివసిస్తూ భక్తులకు అభయాన్ని, కరుణను, రక్షణను ప్రసాదిస్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.